నమస్తే. పాపం ట్రంప్ తాతకి నోబెల్ బహుమతి ఇవ్వట్లేరు. ట్రంప్ నాకు నోబెల్ ఇవ్వాలి, నేను యుద్ధాలు ఆపుతున్నాను, నేను యుద్ధాలు ఆపుతున్నాను అంటున్నాడు. కానీ ఆయన ఆపుతున్న యుద్ధాలు ఆగడం లేవు, ఆగినట్టే ఆగుతున్నాయి, మళ్ళీ ప్రారంభమవుతున్నాయి. ఇప్పుడు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం కూడా ట్రంప్ నేను ఆపినా అని గల్లెగరేసిండు, నాకు నోబెల్ ఇచ్చేయండి వెంటనే అని అన్నాడు. ట్రంప్ వెంటనే ఏమని అనడంలో కూడా అర్థం ఉన్నట్టుంది. ఎందుకంటే అవి మళ్ళీ స్టార్ట్ అవుతాయి అని ట్రంప్కు తెలుసు ఆ యుద్ధాలు. అందు గురించి ఆలోపే నాకు మీరు నోబెల్ శాంతి బహుమతి ఇచ్చేస్తే అయిపోతుందని పాపం ఎక్స్పెక్ట్ చేసిండు, కానీ ఇయ్యలేదు నోబెల్ వాళ్ళు. వాళ్ళకు కూడా తెలుసు ఈయన ఆపుతున్న యుద్ధాలు ఏవి ఆగేటివి కావు అని. అదే జరిగింది. ఇజ్రాయెల్ మళ్ళీ మూత మోగిస్తున్నది. గాజాలో ప్రత్యక్ష దాడులు 19 రోజుల తర్వాత నైస్గా 20 మంది సజీవంగా ఉన్న బందీలను విడిపించుకుంది. ఇంకా కొంతమంది బందీల శవాలను కూడా స్వాధీనం చేసుకొని తన ఆపరేషన్ పూర్తి చేయడానికి, అంటే హమాస్ను పూర్తి స్థాయిగా అంతం చేసే వరకు, చిట్ట చివరి హమాస్ ఉగ్రవాది ఉన్నంత వరకు ఈసారి మేము వదిలే ప్రసక్తే లేదన్న ఉద్దేశం ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు స్పష్టంగా చెప్పాడు. క్లియర్ కట్గా హమాస్ తీవ్రవాదులందరినీ అంతమొందించాకే ఈ యుద్ధం ముగుస్తుంది. తాత్కాలిక విరామం అయిపోయింది, యుద్ధం మళ్ళీ ప్రారంభమైంది. ఈసారి మరింత ఫోర్స్ తోటి గాజా లోపట ఐడిఎఫ్ దళాలు దాడులు చేస్తున్నాయి. ఈ యుద్ధం ఇంకా ఎన్ని రోజుల్లో వేచి చూద్దాం పరిణామాలు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.